వాళ్ళు వాళ్ళు గురైన భూములన్నిటి పంట నష్టపరిహారం అంటే పంటలు ఏవైతే నష్టపోయినారో రైతులు వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని ఒక తీర్మానం కూడా పెట్టుకుంటున్నాము.
చెప్పండి.
లేదు లేదు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎండలు వచ్చినాయి.
వెంటనే ప్రారంభించడానికి కలెక్టర్ గారి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి రైతులందరూ కూడా కొనుగోలు కేంద్రాల ద్వారానే వడ్లని అమ్ముకొని ప్రభుత్వం ఇచ్చే బోనస్ పొందాలని చెప్పని,
మిషన్లు పంపించమని చెప్పు. ఈ ఎండబెట్టుకోవడానికి జాగా లేదు.
హార్వెస్టర్లు హార్వెస్టర్లు చెత్త అది రాకుండా హార్వెస్టర్లు కొద్దిగా స్లోగా పెట్టి కలెక్టర్ గారు అయితే ఈరోజు జరిగే మహాజన్ సభలో రైతులందరి కోరిక మేరకు ఏదైతే మొదటగా వరి కొనుగోలు కేంద్రాలు అన్ని గ్రామాల్లో కూడా సహకార సంఘాల ద్వారా చేపట్టాలని చెప్పని ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతు రుణమాఫీలో భాగంగా సొసైటీ పరిధిలోని కొంతమంది రైతులకి రుణమాఫీ వచ్చింది. మిగిలిన రైతులందరికీ కూడా మిగిలిన మొత్తాన్ని కూడా రుణమాఫీలో ఇవ్వవలసిందిగా కోరుతూ ప్రభుత్వాన్ని కోరుతూ ఒక తీర్మానం కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకో ఇంకోటి బోనస్ ఏదైతే ఉందో వేసంగి పంటకి సంబంధించిన యాభై వేల బస్తాలని మేము
మంచి గ్యాస్ తెచ్చిందంట.
యాభై వేల యాభై క్వింటల్ లక్ష ఇరవై ఐదు వేల బస్తాలు మేము కొనుగోలు చేయడం జరిగింది సంఘం ద్వారా.
అంటే మునిగిపోయా.
వాటికి సంబంధించిన బోనస్ రావాల్సి ఉంది. అందరికీ కూడా ప్రభుత్వం ద్వారా రావాల్సిన బోనస్ రైతులందరికీ కూడా త్వరలోనే విడుదల చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. అందరినీ కూడా వచ్చిన వడ్డీ రాయితీని సభ్యుల వారి వారి సేవింగ్స్ ఖాతాల్లో కూడా వాళ్ళకు జమ చేయడం జరిగింది. అది అంటే ప్రభుత్వం సమయంలో సమయం లోపల రెన్యువల్ చేసుకున్న రుణాలకి వడ్డీ రాయితీ ఇస్తుంది కాబట్టి సభ్యులందరూ కూడా ఎటువంటి డిఫాల్ట్ కాకుండా ఇన్ టైం లోన్ రెన్యువల్ చేసుకోవడానికి కృషి చేయాలని చెప్పని అందరినీ కోరడం జరిగింది. తర్వాత గోదావరి వరదకి ముంపుకు గురైన గ్రామ గ్రామాల్లోని పంట పొలాల్ని నష్టపరిహారం అంటే పంట నష్టం జరిగిన వాటికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని కూడా ప్రభుత్వాన్ని మరి వ్యవసాయ శాఖ ద్వారా అన్ని సర్వే చేయించి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని కూడా ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేసుకోవడం జరిగింది.